కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది పూర్తవుతున్న సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తూ తల్లికి వందనం పథకాన్ని రేపు అధికారికంగా ప్రారంభించనున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. ఈ పథకం కింద 47.27 లక్షల విద్యార్థులకు తల్లుల ఖాతాల్లో 8,745 కోట్లు నేరుగా జమ చేయనున్నట్లు వెల్లడించింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి నిధులు అందేలా పథకం రూపకల్పన చేసినట్లు అధికారులు తెలిపారు. ప్రభుత్వ మేనిఫెస్టోలో పేర్కొన్నట్టే విద్యార్థుల సంఖ్య ఆధారంగా పథకం లబ్ధిదారులను గుర్తించి నిధులు విడుదల చేయనున్నట్లు వెల్లడించారు. ప్రస్తుతం 1వ తరగతిలో చేరే పిల్లలకు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం విద్యార్థులు కూడా ఈ పథకం లబ్ధిదారులు చేరనున్నారు. వీరి అడ్మిషన్లు పూర్తయిన తర్వాత తల్లుల ఖాతాల్లో నిధులు జమ చేయనున్నట్లు వివరించారు. పథకం అమలుకు సంబంధించిన విధి విధానాల ఖరారులు చేస్తూ అధికారులు ఈ రోజు జీవో విడుదల చేయనున్నారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం తమ సూపర్ 6 హామీల్లో భాగంగా పింఛన్ల పెంపు, అన్నా క్యాంటీన్లు, మెగా డిఎస్సి, దీపం 2 వంటి పథకాలు అమలును ప్రారంభించిన విషయం తెలిసిందే. ఇప్పుడు తల్లికి వందనం పథకం కూడా అందులో భాగంగా ప్రజల కోసం తీసుకున్న మరో కీలక నిర్ణయంగా నిలవనుంది.